సో ఎవరి పేరైతే ఏ అనే అక్షరంతో మొదలవుతుందో, ఇవాళ జనవరి 1/1/2026 అనగా 1, ఇంకా ఏ అనే అక్షరంతో మొదలయ్యే వాళ్ళ జీవితంలో వాళ్ళ నంబర్ 1గా ఎదిగే స్థాయికి ఎదగబోతున్నారు. మీ జీవితంలో మీకు తెలిసిన వాళ్ళలో, మీ మిత్రుల్లో, మీ శ్రేయోభిలాషుల్లో ఏ అనే అక్షరంతో మొదలైతే వీళ్ళ జీవితం ఎలా ఉంటుందంటే, చిన్నప్పటి నుండి బాల్యం నుండి విద్యాభ్యాసం వరకు ప్రతిదీ ఇష్టపూర్తిగా ఉంటుంది. ప్రతి దానికి తల్లిదండ్రుల ప్రోత్సాహం ఉంటుంది. ఎప్పుడు బంధువులు వీళ్ళని, వీళ్ళు ఉన్నత స్థాయికి ఎదుగుతారు, మంచి విదేశాల్లో ఉంటారు అని వీళ్ళని ఎప్పుడూ పొగుడుతూ ఉంటారు. అనూహ్యంగా విద్యాభ్యాసం తర్వాత వీళ్ళ జీవితంలో ఒక్కొక్క మెట్టుగా దిగజారిపోతున్నట్టుగా అనిపిస్తుంది. అంతో ఇంతో కష్టపడి విద్యాభ్యాసం పూర్తయిన తర్వాత ఎప్పుడైతే ఉద్యోగ ప్రయత్నం చేస్తారో, ఏ అనే అక్షరంతో మొదలవుతే ఉద్యోగ ప్రయత్నంలో వీళ్ళు అనుకున్నంత స్థాయికి చేరలేరండి. ఖచ్చితంగా వీళ్ళు ఎంత కష్టపడతారో వీళ్ళు పడ్డ కష్టానికి తగ్గట్టుగా తగినంత ఉద్యోగం లభించదు. ఏదో చాలీ చాలని జీతంతో అన్సాటిస్ఫాక్టరీ లైఫ్ ని లీడ్ చేస్తుంటారు. సో వీళ్ళు విదేశాల్లో ఉన్న అనూహ్యంగా ఉద్యోగాలు కోల్పోయి వ్యాపారం ప్రారంభిస్తున్న వ్యాపారంలో మెయిన్ గా పెట్టుబడులు పెట్టిన ఆ పెట్టుబడులు మధ్యలో స్ట్రక్ అయిపోయి పార్ట్నర్షిప్ బిజినెస్లు చేస్తున్నా కూడా అనూహ్యంగా లాస్ వచ్చి మీ పార్ట్నర్ మీ చేతి గుండా డబ్బులు తీసుకొని మీ పార్ట్నర్ అనూహ్యంగా ఎదుగుతాడు, మీరు మాత్రం ఎక్కడ వేసిన గొంగళిలానే ఉంటారు. ఎవరి పేరైతే ఏ అనే అక్షరంతో మొదలవుతుందో మీ పేరులో 4 అక్షరాలున్నా, 5 అక్షరాలున్నా, 7 ఉన్నా, 6 ఉన్నా, సో 4, 5, 6, 7. సో ఈ 2026ను చూడండి. 2026లో ఏ అనే అక్షరంతో మొదలవుతే మీరు నంబర్ 1గా మిగలాలంటే ఒక్కసారి మీ పేరులో ఉన్నటువంటి సంఖ్యా దోషాన్ని సవరించండి. మీరు అనుకోవచ్చు, నేను నా జీవితం బాగానే ఉంది, నేను బాగానే డబ్బులు సంపాదిస్తున్నాను, కానీ ఏ అనే అక్షరంతో పేరు పెట్టుకున్న వాళ్ళు ఎంత డబ్బు సంపాదించినా మిగలడం అంటూ ఏది ఉండదు. మీ జీవితంలో ఉన్నటువంటి కష్ట నష్టాలన్నిటికీ న్యూమరాలజీ ద్వారా ఖచ్చితంగా మీ పేరును సరిచేసుకోవడం ద్వారా మీ జీవితంలో అద్భుతమైనటువంటి విజయం సాధించబోతున్నారు.